ఏడవ జతగా శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా అండి. ఆదికేశవరెడ్డి చెన్నకేశవరెడ్డి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శశాంక్ శ్రేయ గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నా తాడు పెట్టేస్తున్న మీద ఇటు చివర కూడా పోదు. ఇటు పక్క కూడా లైన్ ఎదురండి. అటు పక్క ఇటు పక్క లైన్ పోతుంది, లైన్ వేయాలా? ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి, అటు సైడ్ వేసిరా. మిద్దె నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం వారి జత బయలుదేరి రావాలా? నత్త నడక నడిచే కాదు వేళ జింక పరిగే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండల, కర్నూలు జిల్లా వారి జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయా? కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. 40,000 రూపాయల కట్ట కట్ట పుట్టావారి కట్ట. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ. కేక కేక కేక.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శశాంక్ శ్రేయ వెంకటగిరి వారి జత కన్నా 9 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా! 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 ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 6 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మరి కేకలు రావాల జనాల్లో స్పందన, విజిల్స్. 40,000 రూపాయల కట్ట కట్ట కట్ట. పుట్టావారి కట్ట. 8వ జత మిద్దె నాగార్జున గారు ముత్తులూరుపాడు గారు బయలుదేరి రావాలని. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నా. ఒక చేత కొట్టినా రెండు చేతులు ఉపయోగించరాదు, ఒక చేయి ఉపయోగించాలి, జాగ్రత్త. లైన్ తగలాలా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఒక చేత కొట్టినా రెండు చేతులు ఉపయోగించరాదు, ఒక చేయి ఉపయోగించాలి, జాగ్రత్త. లైన్ తగలాలా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక, కేక! ఆహాహా! ఆహా! లైన్ తగల్లా, జాగ్రత్త. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! మిద్దె నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం వారు ఏమన్నా జత ఇంకా రాలేదు? బయలుదేరి రావాలా? 8వ నెంబర్ కాడి కట్టాలా? మిద్దె నాగార్జున గారు, ముత్తులూరుపాడు వారు ఏమన్నా జత ఇంకా కనపడలేదు, అందుబాటులోకి రాలేదు. కాడి కట్టాలా? త్వరగా వచ్చి లేట్ చేయకూడదు. 8వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండి. చెన్నకేశవరెడ్డి, ఆదికేశవరెడ్డి జత. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహాహా! మిద్దె నాగార్జున గారు, ముత్తులూరు గారు ఎక్కడన్నా ఎద్దులు రాలే ఇంకా? కాడి ఉన్నాయా లేదా? అందుబాటులో ఉండాలి, తెలియజేయాల. తదుపరి జత వారు సిద్ధంగా ఉండాలండి. కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం వారి జత రెడీగా ఉండాలా. లేట్ చేయకూడదు. కాడి రాకపోతే నెక్స్ట్ జతకు అవకాశం ఇస్తారు అంతేకా. ఆలస్యం చేసేది ఉండదు ఇంకా. సమయం 5 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఆహా! నిత్య నాగార్జున గారు, ముత్తులూరు పాడు గారు ఏమన్నా సమయం 4 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కొంచెం జనాలు కొంచెం దూరంగా వెనక్కి జరగండి, ఏమనుకోకుండా అక్కడ వెనక్కి జరగండి, అందరూ వెనక్కి జరగండి, ఇంకా కొంచెం పూర్తి జరగండి, ట్రాక్టర్ దగ్గరికి జరగండి. ఆహా! మిద్దె నాగార్జున గారు, ముత్తులూరు పాడు ఏమన్నా కాడి కడతారా లేదా డ్రాప్ అయ్యారా? కాడి రావాలా త్వరగా, లేట్ చేయదు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో బిఎస్ఎస్ రెడ్డి, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 171 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 171 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగాల. దాదాపు మళ్ళా ఇక్కడికి రావాలా. ఏమన్నా మిద్దె నాగార్జున గారు ముత్తులూరు పడవలు కాడి కడతారా లేదా డ్రాప్ అవుతున్నారా? రెడీగా ఉన్నారా? మీరు అక్కడున్నారా? మేము ఇక్కడ రాలని మేము చూస్తున్నాం. ఓకే ఓకే, దగ్గరికి రాలని మేము చూస్తున్నాం. మీరు ఇంకా నుంచి స్ట్రైట్ డైరెక్ట్ వచ్చారు. ఇంకా
దీనికైనా ఇప్పుడు ఫోన్ చేసిన నెంబర్ కానీ పెట్టు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 171 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. జాగ్రత్తగా వెళ్ళుకోవాలా. చివరి సమయంలో కూడా 171 అడుగు 6 అంగుళాలు ఇంకా రావాలా. మరి సమయం ఆఖరి 40 సెకండ్లు ఉన్నది. ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలన్నా, ఇంకా కొంచెం వెళ్ళాలా. 30 సెకండ్లు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. 20 సెకండ్లు, 15, 10.